కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. రాతిగుండె. రచన వావిలికొలను రాజ్యలక్ష్మి. మీ నాన్నగార్ని గురించి ఉన్నమాటంటే నీకు కోపం వస్తుందేమోగాని నిజం చెప్పాలంటే మీ నాన్నగారు చాలా పిసినారి రాధా. డబ్బు విషయంలో అయితే మరీను. చూస్తూ చూస్తూ ఓ కాని డబ్బులు కూడా చస్తే ఖర్చు చేయలేడు. మన పెళ్ళైన ఈ కొద్ది రోజుల్లోనే నేనీ సంగతి బాగా గమనించానోయ్. అలా అంటున్న భర్త వంక వరకన్నులతో రవ్వంత తీక్షణంగా చూస్తూ అంది మారు రాధ. అవునవును, మీరన్నది నిజం. మా నాన్న పిసినారి కాబట్టే ఉన్న పొలం అమ్మి పది వేల రూపాయలు మీకు కట్నంగా ఇచ్చి పెళ్లి చేశారు. మీరనుకున్నట్లుగా మా నాన్నగారు పిసినారి కాదండి, జాలిగుండె గల మనిషి. చెల్లెల పెళ్లి కోసం నానా కష్టాలు పడుతుంటే చూడలేక మీరు అడగ్గానే ఆ పదివేలు మీకు వరకట్నంగా సమర్పించారు. అనుకో.